రామాయణం. జై శ్రీరామ్. శ్రీరాముడు సీతను వెతుకుట. రావణాసురుడు సీతను తీసుకెళ్లిన వీడియో నిన్నటి వీడియోలో చెప్పుకున్నాం. ఇక రాముడు సీత రాముడు లక్ష్మణుడు సీతను వెతుకుట. జై శ్రీరామ్. అప్పుడు రాముడు ఆ పర్ణశాల అంతా చూశాడు. కానీ సీతమ్మ ఎక్కడా కనబడలేదు. అప్పుడు ఆయన ఆ చుట్టుపక్కల అంతా వెతికాడు. దగ్గరలో ఉన్న పర్వతాలకి వెళ్ళాడు. నదుల దగ్గరికి వెళ్ళి చూశాడు. అక్కడి అక్కడే ఉన్న జింకల దగ్గరికి వెళ్ళాడు. పెద్ద పులు పులుల్ని చెట్లని అడిగాడు. అలా ఏనుగు దగ్గరికి వెళ్ళి, ఓ ఏనుగా, నీ తొ నీ తొండం ఎలా ఉంటుందో సీత జడ కూడా అలానే ఉంటుంది. నీకు తెలిసుంటుంది. సీత ఎక్కడుందో నాకు చెప్పవా అన్నాడు. దగ్గర ఉన్న చెట్ల దగ్గరికి వెళ్ళి, సీత ఎక్కడుందో మీకు తెలుసుంటుంది, నాకు నిజం చెప్పరా అన్నాడు. అక్కడే ఉన్న జింకల దగ్గరికి వెళ్ళి, సీత మీతో ఆడుకునేది కదా, సీతకి ప్రమాదం జరిగినప్పుడు మీకు తెలిసి ఉంటుంది, నాకు సీత ఎక్కడుందో చెప్ చెబుతారా అన్నాడు. అలాగే అక్కడ కూర్చొని ఏడుస్తూ, అయ్యో, రాక్షసులు వచ్చి సీత యొక్క పీక నులిమేసి నులిమేసి ఆమె రక్తాన్ని తాగేసి మాంసాన్ని భక్షిస్తుంటే హా రామా హా రామా అని అరిచి ఉంటుంది. ఎంత అస్త్రశస్త్ర సంపద తెలిసి మాత్రం నేను ఏమి చేయగలిగాను, సీతని కాపాడుకోలేకపోయాను అని ఏడుస్తున్నాడు రాముడు. రాముడు బాధని రాముడి బాధని చూసి లక్ష్మణుడు, అన్నయ్య బెంగ పెట్టుకోకు, వదిన గోదావరి తీరానికి నీళ్లు తేవడానికి వెళ్ళి ఉంటుంది. అందుకని నేను గోదావరి తీరానికి వెళ్ళి చూ చూసి వస్తాను అని చెప్పి లక్ష్మణుడు గోదావరి తీరానికి వెళ్ళాడు. తిరిగొచ్చిన లక్ష్మణుడు సీతమ్మ ఎక్కడుందో ఇదొకటి. రాముడి బాధని చూసి లక్ష్మణుడు, అన్నయ్య బెంగ పెట్టుకోకు, వదిన గోదావరి తీరానికి వెళ్ళి నీళ్లు తేవడానికి వెళ్ళి ఉంటుంది. అందుకని నేను గోదావరి తీరానికి వెళ్ళి చూసి వస్తాను అని చెప్పి లక్ష్మణుడు గోదావరి తీరానికి వెళ్ళాడు.
తిరిగొచ్చిన లక్ష్మణుడు సీతమ్మ ఎక్కడా కనబడలేదు అన్నాడు. అప్పుడు రాముడు పరుగెత్తుకుంటూ గోదావరి నది నది దగ్గరికి వెళ్ళి, గోదావరి నిజము చెప్పు, ఎక్కడుంది సీత? నీకు తెలిసే ఉంటుంది. నువ్వు ఈ ప్రాంతం అంతా ప్రవహిస్తున్నావు కనుక నాకు సీత ఎక్కడుందో చెప్పు అన్నాడు. భూతాని రాక్షసేంద్రియ రాక్షసేంద్రాన భూతాని రాక్షసేంద్రేణ పదహర్హతే పదహర్హేణ హృతాం అపి సతాం శశంసు రామాయ తథా గోదావరి నది. అక్కడున్న పంచభూతాలు జరిగినది చూశాయి. కానీ చెబుదాము అంటే రావణుడు గుర్తుకు వచ్చి భయపడ్డాయి. అప్పుడు పంచభూతాలు గోదావరితో, గోదావరి, సీతమ్మని రావణుడు ఎత్తుకుపోయిన సంగతి చెప్పెయ్యి, రాముడి బాధ చూడలేకపోతున్నాము అన్నాయి. కానీ రావణుడి దుష్ట చేష్టతములు, భయంకరమైన స్వరూపం, వాడి పనులు జ్ఞాపకం వచ్చి గోదావరి నోరు విప్పలేదు, నిజం చెప్పలేదు. అక్కడున్న మృగాలు జరిగిన దాన్ని చెబుదాము అనుకున్నాయి. కానీ అవి మాట్లాడలేవు కనుక ఆకాశం వైపు చూస్తూ సీతమ్మని రావణుడు ఎత్తుకుపోయిన దక్షిణ దిక్కు వైపు పరుగులు తీశాయి. మృగాలన్నీ దక్షిణ దిక్కుకి పరుగులు తీయడాన్ని చూసిన లక్ష్మణుడు, అన్నయ్య, ప్రమాదం వచ్చి జంతువులన్నీ అటు పరుగెత్తడం లేదు. అవి కొంత దూరం పరిగెడుతున్నాయి, అడుగుతున్నాయి, వెనక్కి తిరుగుతున్నాయి. మాకు చెప్పడం రాదు, నీకు అర్థం అవ్వడం లేదా, మా వెంట రా అని పిలుస్తున్నట్టుగా మన వంక చూసి ఏడుస్తున్నాయి. మళ్ళీ పరిగెడుతున్నాయి, ఆకాశం వంక చూస్తున్నాయి. బహుశా సీతమ్మని ఎవరో అపహరించి ఇటువైపు తీసుకుని వెళ్ళారేమో అన్నయ్య, మనకి ఆనవాలు దొరుకుతుంది, ఈ మృగాల వెనకాల వెళదాము అన్నయ్య అన్నాడు లక్ష్మణుడు. అప్పుడు రామలక్ష్మణులు ఇద్దరూ ఆ మృగాల వెనక పరుగులు తీశారు. అక్కడ వాళ్ళకి సీతమ్మ తలలో పెట్టుకున్న పూలదండ కింద పడిపోయి కనబడింది. అప్పుడు రాముడు, మారీచుడు వచ్చే ముందు నేనే సీత తలలో ఈ పూలదండ పెట్టాను. ఎవడో దురాత్ముడు సీతని భక్షించి ఉంటాడు. చూశావా, ఇక్కడ భూషణములు కింద పడిపోయి ఉన్నాయి. రక్తబిందువులు కనబడుతున్నాయి. అంటే ఎవరో సీతని తినేశారు. ఇక్కడ ఒక పెద్ద రథం విరిగిపోయి కనబడుతుంది. ఎవరిదో గొప్ప ధనస్సు విరిగి కింద పడిపోయి ఉంది. ఎవరో ఒక సారథి కూడా కింద పడిపోయి ఉన్నాడు. పిశాచముఖాలతో ఉన్న గాడిదలు కింద పడిపోయి ఉన్నాయి. ఎవరో ఇద్దరు రాక్షసులు సీత కోసం యుద్ధం చేసుకున్నారు. ఆ యుద్ధంలో గెలిచినవాడు సీతని తీసుకెళ్లి తినేశాడు. సీత ఏ ధర్మాన్ని పాటించిందో ఆ ధర్మం సీతని కాపాడలేదు. ఎవడు పరాక్రమం ఉన్న మృదువుగా ప్రవర్తిస్తాడో వాడిని లోకం చేతకానివాడు అంటుంది. లక్ష్మణ, ఇప్పుడు చూపిస్తాను నా ప్రతాపం ఏమిటో. ఈ పర్వతం ముందు నిలబడి సీత ఎక్కడుందో అని అడిగితే నాతో వెటకారమాడి నేను మాట్లాడిన మాటనే మళ్ళీ ప్రతిధ్వనిగా పైకి వినిపి వినిపిస్తుంది, పైకి పంపిస్తుంది. ఇప్పుడే ఈ పర్వతాన్ని నాశనం చేస్తాను. నాకున్న అస్త్రశస్త్రములన్నింటినీ ప్రయోగించి సూర్య చంద్రుల్ని గతి లేకుండా చేస్తాను. ఆకాశాన్ని బాణాలతో కప్పేస్తాను. దేవతలు ఎవరు తిరగడానికి వీలు లేకుండా చేసేస్తాను. నదులలో సముద్రాలలో ఉన్న నీటిని ఇంకింపజేస్తాను. భూమి మీద అగ్నిహోత్రాన్ని పుట్టిస్తాను. నా బాణాలతో భూమిని బద్దలు కొడతాను. రాక్షసులు అనేవారు ఈ బ్రహ్మాండాల్లో ఎక్కడా లేకుండా చేస్తాను. నా క్రోధం అంటే ఎలా ఉంటుందో ఈ దేవతలు చూస్తారు. మూడు లోకాలని లయం చేసేస్తాను. సీత ఎక్కడున్నా బతికున్నా మరణించిన దేవతలు తీసుకువచ్చి నా పాదములకి నమస్కరించి ప్రార్థన చేస్తే వదిలిపెడతాను. లేకపోతే ఇవాళతో ఈ బ్రహ్మాండాన్ని ఈ బ్రహ్మాండాలని నాశనం చేసేస్తాను. వృద్ధాప్యం రాకుండా మృత్యువు రాకుండా ఎవడు ఎలా నిరోధించుకోలేడో, వృద్ధాప్యము మృత్యువు రాకుండా ఎవడు ఎలా నిరోధించుకోలేడో అలా క్రోధమూర్తి అయిన నా ముందు నిలబడడానికి దేవతలకి కూడా ధైర్యం చాలదు. పడగొట్టేస్తున్నాను లక్ష్మణ అని కోదండాన్ని తీసి చేతిలో పట్టుకున్నాడు. అప్పుడు లక్ష్మణుడు పరుగు పరుగున వచ్చి అంజలి ఘటించి, అన్నయ్యా, నువ్వు సర్వభూత హితేరతుడివి అన్న పేరు తెచ్చుకున్నావు. అటువంటి వాడివి నువ్వు క్రోధమునకు వశమైపోయి మూడు లోకాలని కాల్చేస్తే ఇంకా లోకములో శాంతి అన్న మాటకి అర్థం ఎక్కడుంది?
అన్నయ్య, ఎవడో ఒక దుర్మార్గుడు తప్పు చేశాడని వాడిని నిగ్రహించడం మానేసి లోకాలన్నింటినీ బాధ పెడతావా అన్నయ్య? నీ క్రోధాన్ని కొంచెం వెనక్కి తగ్గించు. రాజు ప్రశాంతమూర్తుడై తగినంత శిక్ష వేయాలి. అంతేకాని ఎవడో ఏదో తప్పు చేశాడని లోకాన్ని ఇలా పీడిస్తావా అన్నయ్య? ఇక్కడ ఇద్దరు యుద్ధం చేయలేదు. ఎవడో ఒక్కడే రాక్షసుడు వచ్చాడు. ఆ రాక్షసుడు ఇక్కడ తన రథాన్ని పోగొట్టుకుని సీతమ్మని ఆకాశ మార్గంలో తీసుకువెళ్ళాడు. అందుకే మృగాలు ఆకాశం వంక చూస్తూ పరుగెడుతున్నాయి. అన్నయ్య, నీకు అంజలి ఘటించి నా పా నీ పాదములకు నమస్కరించి అడుగుతున్నాను, నువ్వు శాంతించు. రాముడే ఆగ్రహాన్ని పొందితే ఇక లోకాలు నిలబడలేవు. నువ్వు ఏ ఋషులని గౌరవిస్తావో ఆ ఋషుల యొక్క అనుగ్రహంతో, వారి మాట సాయంతో నీ పక్కన నేనుండగా సీతమ్మని అన్వేషించి ఎక్కడ ఉన్నా పట్టుకుందాము. అంతా సాధుధర్మంతో నువ్వు అన్వేషించిన నాడు కూడా సీతమ్మ నీకు లభించకపోతే ఆనాడు నువ్వు కోదండం పట్టుకుని లోకాలన్నింటినీ లయం చేసేయి. కానీ ఈలోగా నీకు ఉపకారం తప్పక జరిగి తీరుతుంది. నీకు ఋషులు, పంచభూతాలు, దేవతలు సహకరిస్తారు. ఇంత ధర్మమూర్తివైన నీకు సహకరించని భూతము ఈ బ్రహ్మాండములలో ఉండదు. నువ్వు సీతమ్మని పొందుతావు. ఇది సత్యం, సత్యం, సత్యం. నేను నీ పక్కన ఉండగా నువ్వు ఇంత క్రోధమూర్తివి కాకు. నువ్వు శాంతిని పొందు అన్నాడు లక్ష్మణుడు. లక్ష్మణమూర్తి మాటల చేత శాంతిని పొందిన వాడై రాముడు తునిరం నుండి బాణాన్ని తీయకుండా ఆగిపోయాడు. శాంతించిన రాముడితో లక్ష్మణుడు, అన్నయ్య, చూశావా లోకం యొక్క పోకడ ఎలా ఉంటుందో? కష్టాలు అనేవి ఒక్కరికే కాదు, గతంలో కూడా కష్టపడిన వారు ఎందరో ఉన్నారు. సహుమ సహుమని సహునుని కుమారుడైన యయాతి ఎంత కష్టపడ్డాడో జ్ఞాపకం ఉందా? ఎన్నో కష్టాలు పడి ఎంతో గొప్పగా జీవించిన యయాతి చనిపోయాక స్వర్గాన్ని స్వర్గానికి స్వర్గానికి వెళ్ళాడు. అప్పుడు దేవేంద్రుడు యయాతిని ఒక ప్రశ్న అడిగాడు. అది ఏమిటంటే, యయాతి, నీ రాజ్యంలో అసత్యం చెప్పనివాడు ఎవరు అని అడిగాడు. తాను ఎన్నడూ అసత్యం చెప్పలేదు కనుక ఆ యయాతి ఎంతో వినయంగా, నేను ఎన్నడూ అసత్యం చెప్పలేదు అన్నాడు. నీ వైపుకి చూపించి ఒక విషయాన్ని నీ అంతట నువ్వు పొగుడుకున్నావు కనుక నువ్వు మహా పాపాత్ముడివి, అందుచేత నీకు స్వర్గలోక ప్రవేశం కుదరదు అని చెప్పి దేవేంద్రుడు యయాతిని కిందకి తోసేశాడు. జీవితకాలం కష్టపడిన యయాతి ఒక్క మాటకి, అది కూడా దేవేంద్రుడు అడిగితే చెప్పిన జవాబుకి స్వర్గము నుండి పతనమై భూమి మీద పడిపోయాడు. అలాగే మన గురువుగారైన వశిష్ఠుడికి నూరుగురు కుమారులు జన్మించారు. వాళ్ళల్లో ఒక్కడు కూడా భ్రష్టుడు కాదు. అందరూ తండ్రి మాట వినేవారే. అటువంటి నూరుగురు కుమారులు తండ్రిని గౌరవించి మాట్లాడిన పాపానికి ఒకే రోజు శాపానికి గురై శరీరాలని వదిలేశారు. అంత కష్టమొచ్చినా మన గురువుగారు బెంగ పెట్టుకోలేదు. మనం రోజూ చూసే భూమికి ఎంతో ఓర్పు ఉంది, ఎంతోమందిని భరిస్తుంది. ఈ భూమి ఎప్పటికి ఎప్పటి నుంచో ఉంది. ఇటువంటి భూమి కూడా ఒక్కొక్కనాడు పాపభారాన్ని మోయలేక కదులు కదులుతుంది. అంత గొప్ప భూమికి కూడా కష్టమొచ్చి కదులుతుంది. ఆకాశంలో ఉన్న సూర్యచంద్రులు ఇద్దరు మహాబలం కలిగిన వారు. వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరి చేత ఈ లోకం ఈ లోకములన్నీ ప్రకాశిస్తున్నాయి. అటువంటి సూర్యచంద్రులని పాపగ్రహాలై పాపగ్రహాలైన రాహుకేతువులు గ్రహణ సమయంలో గ్రసిస్తున్న గ్రహ గ్రహి గ్రసిస్తున్నారు, మళ్ళీ విడిచిపెడుతున్నారు. మనిషికి జీవితంలో కష్టం వచ్చిన వచ్చిన నాడు ఆ కష్టాన్ని తట్టుకొని నిలబడిన నాడు కదా, అప్పుడు కూడా ధర్మం విడిచిపెట్టకుండా ఉన్న ఉన్ననాడు కదా వాడిలో ఉన్నటువంటి సౌశీల్యం ప్రకాశించేది. అందుకని అన్నయ్య, దయచేసి నీ కోపాన్ని విడిచిపెట్టు. నువ్వు జ్ఞానివి అన్నయ్యా, నీకు సమస్తం తెలుసు. కానీ నిప్పుని బూడిది కప్పినట్టు నీలో ఉన్న జ్ఞానాన్ని శోకం కప్పింది. అందువలన నువ్వు కోపానికి వశుడ వశుడవయ్యావు. నీకు చెప్పగలిగిన వాడిని అని నేను నీకు చెప్పడం లేదు. నేను కేవలం నీ మీద కప్పబడ్డ శోకం అనే దాన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నాను అంతే అన్నాడు లక్ష్మణుడు. పూర్వజో అపి ఉక్తమాత్రః తు లక్ష్మణేన సుభాషితం సారగ్రాహి మహాసారం ప్రతిజగ్రహ రాఘవః. అవతలి వారు చెప్పిన దానిలోని సారమును గ్రహించి తన స్వరూపమును దిద్దుకోగలిగిన గొప్ప శక్తి కలిగిన రాముడు లక్ష్మణుడు చెప్పిన మాటలని విని తన కోపాన్ని విడిచిపెట్టి, తమ్ముడా, నువ్వు చెప్పిన మాట యథార్థం రా, కానీ నన్ను అనుగమించి వచ్చిన సీత కనబడకపోతే నేను బతకలేను. ఈ పర్వత గుహలలో ఈ పర్వత గుహలలో ఎన్నో గుహలు పొదలు ఉన్నాయి. సీత వాటిలో ఎక్కడన్నా ఉందేమో వెతుకుదాము రా అని రామలక్ష్మణులు ముందుకి బయలుదేరారు. అలా ముందుకు వెళ్ళిన వాళ్ళకి ఒంటి నిండా రక్తంతో తడిసిపోయి, ముక్కుకి రక్తంతో రెక్కలు తెగిపోయి ఒక పక్కకి కూర్చొని ఉన్న జటాయువు కనబడింది. అప్పుడు రాముడు రాక్షస రూపంలో ఉన్నవాడు ఈ పక్షి రూపాన్ని పొందాడు. నేను లక్ష్మణుడు వెళ్ళగానే సీతను ఈ పక్షే తినేసింది. దీనిని నేను నమ్మను. ఇప్పుడిది నాకు ప్రమాదం తెచ్చింది. అందుకని ఇప్పుడు నేను ఈ జటాయువు యొక్క శరీరాన్ని చీల్చేస్తాను అని మనసులో అనుకుని కోదండంలో బాణాన్ని సంధించి జటాయువు వైపు పరుగులు తీశాడు. అప్పుడు జటాయువు, రామా, నువ్వు ఏ వసుధిని గూర్చి ఈ అరణ్యంలో వెతుకుతున్నావో అటువంటి వషధి స్వరూపమైన సీతమ్మని నా ప్రాణాలని పట్టుకుపోయినవాడు రావణాసురుడయ్యా. నువ్వు లక్ష్మణుడు లేని సమయంలో నువ్వు లక్ష్మణుడు లేని సమయంలో రావణాసురుడు సీతమ్మని అపహరించి తీసుకుపోయాడు.
సీతమ్మని అపహరిస్తుంటే రావణాసురుడితో యుద్ధం చేశానయ్యా, నా శక్తి మేర అడ్డుకున్నాను. రావణుడి రథాన్ని, సారథిని, ధ్వజాన్ని పడగొట్టాను. కానీ వాడిని నిగ్రహించలేకపోయాను. ఆకాశ మార్గంలో సీతమ్మని ఎత్తుకుపోతూ ధూళిని, మేఘాలని సృష్టి చేశాడు. ఖడ్గంతో నా రెక్కలని కోసేశాడు. నా పాదములు నరికేశాడు. అందుకని నేను ఏమీ చేయలేకపోయాను రామా. నేను చచ్చిపోయేనయ్యా, నేను చచ్చిపోయానయ్యా, ఇంకోసారి నన్ను చంపకు అన్నాడు జటాయువు. జటాయువు మాటలు విన్న రాముడు ఆ కోదండంతో పరుగెత్తుకుంటూ వెళ్ళి జటాయువుని గట్టిగా కౌగిలించుకొని ఏడిచాడు. ఆయన అలా ఏడుస్తున్నప్పుడు ఆ కోదండం చేతి నుండి విడిపోయి కింద పడిపోయింది. రాముడితో పాటు లక్ష్మణుడు కూడా జటాయువు మీద పడి ఏడ్చాడు. రాజ్యం భ్రష్టం వనే వాసః సీతానష్టమృతే ద్విజః ఈదృశీ ఇయం మమాలక్ష్మిః నిర్ధరహేతు అపి పావకం. అప్పుడు రాముడు, నాకు రాజ్యం పోయింది, అరణ్యానికి వచ్చాను, సీతను పోగొట్టుకున్నాను, నమ్మిన స్నేహితుడైన జటాయువు మరణిస్తున్నాడు. ఇవాళ నేను పొందుతున్న శోకానికి అగ్నిని తీసుకొని వచ్చి అక్కడ పెడితే ఆ అగ్ని నా శోకం కాల్చేస్తుంది. అంత శోకంలో నేను ఉన్నాను లక్ష్మణ అన్నాడు. అలాగే జటాయువు, నా కోసం నువ్వు ఇంత కష్టపడ్డావు, ఒక్కసారి చెప్పు, ఆ రావణుడు ఎక్కడ ఉంటాడు? అతని పౌరుష పరాక్రమాలు ఎటువంటివి? సీతను ఎటువైపుకు తీసుకువెళ్ళాడు? ఏ రాజ్యాన్ని పరిపాలిస్తాడు? అతని స్వరూపం ఏమిటి నాకు చెప్పు అన్నాడు రాముడు. అప్పుడు ఆ జటాయువు, ఆ రావణుడు సీతమ్మని అపహరించి మేఘములను ధూళిని సృష్టించి సీతమ్మని తన ఒడిలో చే తన రథంలో చేర్చుకొని ఆకాశ మార్గంలో దక్షిణ దిక్కుకి తీసుకువెళ్ళిపోయాడు. ఇంతకన్నా చెప్పాలని ఉంది, కానీ నా రెక్కలు తెగిపోవడం వలన నా కళ్ళు కనబడ కనపడడం మానేశాయి. నా నోటి వెంట మాట రావడం లేదు.
నువ్వు మాట్లాడుతున్నది వినపడడం వినపడడం లేదు. నాలో ఉన్న భావాలని చెప్పగలుగుతున్నానో చెప్పలేకపోతున్నానో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. అన్నిటినీ మించి ఈ అరణ్యమంతా నాకు బంగారంగా కనబడుతుంది. వింధ్య అనే ముహూర్ ముహూర్తంలో రావణుడు దొంగలించాడు కనుక నీ వస్తువు నీకు దొరుకుతుంది. ఆ ముహూర్తంలో దొంగలించబడ్డ వస్తువుని తిరిగి యజమాని పొందుతాడు. నువ్వు సీతమ్మని పొందుతావు. మీ ఇద్దరికి పట్టాభిషేకం అవుతుంది. నువ్వు చాలా కాలం రాజ్యపాలన చేస్తావయ్యా అని చెబుతుండగా ఆయన నోటి నుండి రక్తంతో కూడిన మాంసముద్దని కక్కి తన చిట్ట చివర ప్రాణాలని కూడా లాగి ఆ రావణాసురుడి తండ్రి విశ్రవ విశ్రవసో బ్రహ్మ, ఆయన తమ్ముడు కుబేరుడు అని చెప్పి శిరస్సు పక్కకి పడిపోగా ఆ జటాయువు మరణించాడు. అప్పుడు రాముడు, చూశావా లక్ష్మణ, రావణుడు సీతని బలవంతంగా అపహరించుకపోతుంటే తన ప్రాణాలను అడ్డుపెట్టి ఈ పక్షి సీతని కాపాడే ప్రయత్నం చేసింది. మనం ఆలోచించి చూస్తే ధర్మాన్ని పాటించేవారు, శూరులైన వారు, శరణాగతి చేసిన వారిని రక్షించేవారు మనుషులలోనే కాదు, జంతువులలో కూడా ఉన్నారు. సీతని అపహరించారు అన్న సంగతి తెలుసుకున్నప్పుడు నేను పొందిన దుఃఖం కన్నా ఒక పక్షి నాకు ఉపకారం చేయడం కోసమని తన ప్రాణాలు వదిలేసిందని తెలుసుకొని నేను ఇవాళ ఎక్కువ దుఃఖం పొందుతున్నాను. నాయనా లక్ష్మణ, దశరథ మహారాజు మనకి ఎలా గౌరవించదగ్గవాడో ఆయనకి స్నేహితుడైన జటాయువు కూడా మనకి గౌరవించదగ్గవాడు. ఆనాడు నేను తండ్రి గారికి ఎలా అంత్యేష్టి సంస్కారం చేశానో జటాయువుకి ఇవాళ అలా చేయాలని అనుకుంటున్నాను. అందుకని లక్ష్మణ, అక్కడ ఏనుగులు చెట్లని ఒరుసుకుంటూ వెళ్ళినప్పుడు ఆ చెట్ల యొక్క ఎండు కర్రలు కింద పడ్డ కింద పడతాయి. నువ్వు వెళ్ళి ఆ కర్రలని పట్టుకురా. మనం ఈ జటాయువు శరీరాన్ని చితి మీద పెట్టేద్దాం. ఆయన శరీరాన్ని అగ్నిలో కల్ కల్పన అగ్నిలో కాల్చాక రోహి మాంసాన్ని పిండంగా పెడదాం అన్నాడు. రోహి అనేది ఒక మృగం పేరు. జటాయువు మాంసం తింటాడు కనుక ఆయనకి ఆ మృగ మాంసంతో పిండం పెట్టారు. ఆ జటాయుకి పిండాలు పెట్టాక గోదావరి నదికి వెళ్ళి ఉదక క్రియలు చేసి, నా చేత సంస్కరింపబడుతున్న ఓ జటాయువా, నేను నీకు అనుజ్ఞ ఇస్తున్నాను, నీకు ఇష్టం వచ్చిన ఉత్తమలోకాలకి వెళ్ళు అని రాముడు అన్నాడు. తరువాత నదిలో జలతర్పణ చేశారు. జటాయువు ఉత్తమల ఉత్తమ లోకాలని పొందాడు అని వాల్మీకి మహర్షి చెప్పారు.